Hi, hello, welcome to Cube TV. నేను హిమ. ఈరోజు మనతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు, ప్రముఖ వైద్య నిపుణులు సిఎల్ వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఫైన్.
జనరల్గా ఇప్పుడు కంటి చూపు సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. సో ఆ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, రెటినోపతి అంటే ఏంటి, ఒక్కసారి చెప్పండి సార్.
సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటే మనకున్న ఇంద్రియాలన్నిట్లలో కూడా కంటికి విశిష్టమైన ప్రాధాన్యత ఉన్నది.
ప్రధానం.
మనకి ఎన్నున్నా కూడా, ఎంత సంపద ఉన్నా కూడా కంటి చూపు మందగించి ఆ కంటి చూపు కోల్పోతే జీవితమే వృధా అనిపిస్తుంది.
అవును.
ఈ రోజున షుగర్ వ్యాధి ఉన్నవారికి కంటి చూపు ఎంతో కొంత మేరకు మందగించటం అనేది సహజం. కంటి లోపల రెటీనా అనే పొర ఉంటుంది. ఆ రెటీనా పొర దెబ్బతింటం వల్ల అది కంటి చూపు మందగిస్తుంది. కొంతమందికి రెటీనా పొర విడిపోతుంది. అక్కడుండే రెటీనా పొరలో ఉండే రక్తనాళాల సమస్యలు వస్తాయి. ఈ రెటీనా పొర దెబ్బతినే అటువంటి కండిషన్ని వైద్య పరిభాషలో డయాబెటిక్ రెటినోపతి అంటారు.
ఓకే.
నా స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన రాజకీయ నాయకుడు, అన్నీ తెలిసిన 10 మందిని రోగులను పేషెంట్లను హాస్పిటల్కి పంపుతాడు, సలహాలు ఇస్తాడు. ఆయనకు షుగర్ ఉంది. కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి ఆయనకి సమయం లేదు, ప్రజాసేవలో మునిగిపోయాడు. అలా క్రమంగా మందగించింది. ఆయన చూసుకునేసరికి కంటి చూపు పోయింది, రెండు కళ్ళు పోయినాయి.
ఓ,
షుగర్ వల్ల రెండు కళ్ళు పోయినాయి.
అయ్యో.
రాజకీయ నాయకుడు, ఊర్లో పరోపకారి, పాపన్న 10 మందికి సహాయం చేసే వ్యక్తి, ఆయన అశ్రద్ధ చేసి కళ్ళు పోయేదాకా ఏం చేయలేని పరిస్థితి. అంటే ఆయన రాజకీయాల్లో ప్రజాసేవలో నిమగ్నమైపోయి తన కళ్ళు తను పోగొట్టుకున్నాడు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆరోగ్యం బాగానే ఉంది, ఫోన్లో మన స్వరాన్ని గుర్తుపట్టి ఆ డాక్టర్ గారు అంటాడు, లేదా ఆయన ఇంటికి వెళ్తాను, ఆయన ఇంటికి వెళ్ళి పిలిస్తే డాక్టర్ గారు అని నా స్వరం చూసి గుర్తుపడతాడు. అంటే షుగర్ వ్యాధి, షుగర్ రక్తంలో ఉండి మన ఏం చేయదు.
అవును.
ఈ కంటి చూపుని దెబ్బ కొడుతుంది, గుండె మీద ప్రభావం చూపించి హార్ట్ అటాక్ వస్తుంది, మెదడు మీద ప్రభావం చూస్తుంది, పక్షవాతం వస్తుంది, కిడ్నీలు దెబ్బ కొడితే కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి.
అవును.
తర్వాత కాళ్ళకు రక్త ప్రసరణ తగ్గిపోయి కాళ్ళు ఏళ్ళు కుళ్ళిపోవటం, కాలే తీయాల్సిన పరిస్థితి. ఇక కొంతమందికి దీర్ఘకాలికంగా షుగర్ ఉంటే పురుషాంగానికి రక్త సరఫరా తగ్గటము, పురుషాంగానికి వెళ్ళే నరాల బలహీనత వల్ల మగతనం లోపించడం, అంగస్తంభనం జరగకపోవటం, అలాగే శీఘ్రస్ఖలనము, స్వప్నస్ఖలనం, ఇలా భార్యాభర్తల మధ్యలో ఆనందాన్ని కలిగించే ఆ సంభోగంలో కూడా పాల్గొనలేని పరిస్థితి ఈ షుగర్ ఉన్న వాళ్ళకు ఉంటుంది. సహజం, అది అందరికీ ఉంటుంది.
అవును.
ఈ రెటినోపతి ఎలా ముందే గుర్తించాలంటే ప్రతి సంవత్సరం కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు ఏదైనా ప్రారంభ దశలో ఉంటే దానికి లేజర్ చికిత్సలు చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఆ పొర ఊడిపోయే పరిస్థితి ఉంటే రెటీనా, దానికి ఆపరేషన్ కూడా చేస్తారు. ఇటువంటి డయాబెటిక్ రెటినోపతి దాన్ని నివారించడానికంటూ ఇంగ్లీష్ మందులు ఏమి లేవు. దానికి లీ ఫార్మా అనే కంపెనీ వారు ఒక చక్కటి హెర్బల్ ఉత్పత్తిని మార్కెట్లో ప్రవేశపెట్టారు. దీని పేరు డి మ్యాక్యులా. దీంట్లో ఉండే అన్ని సహజసిద్ధంగా లభించేవే. దీంట్లో అశ్వగంధ ఆయుర్వేద మందు, షల్లాకి అనే ఆయుర్వేద మందు, దీంట్లో ఆవు నెయ్యి ఉంటుంది, విటమిన్ ఏ, విటమిన్ ఈ ఉంటుంది, త్రిఫల, ఉసిరి, తానికాయ, కరక్కాయ.
ఓకే.
ఇంకోటి మనం కుంకుమ పువ్వు బిర్యానీకి వాడతాం.
అవును.
శాకాహార బిర్యానీ, మాంసాహార బిర్యానీ కుంకుమ పువ్వు వాడతాం. దీంట్లో కుంకుమ పువ్వు కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఇది ఉదయం ఒకటి, రాత్రి ఒకటి ఈ గొట్టాలు ఓ 3 నెలలు వాడితే కంటి చూపు బ్రహ్మాండంగా మెరుగుపడుతుంది. అంటే రెటినోపతి వచ్చే వరకు షుగర్ ఉన్న వాళ్ళు ఆగకుండా ముందు జాగ్రత్తగా వాడుకోవడం మంచిది.
అడ్వాన్స్గా
అడ్వాన్స్గా రాకుండా మిమ్మల్ని కాపాడుతుంది.
ఓ very nice.
వచ్చేసిందండి రెటినోపతి వచ్చింది, లేజర్ చికిత్స చేయించుకున్నాను, వాడాలా లేదంటే వాళ్ళు వాడచ్చు. చేతులు కాలేక ఆకులు పట్టుకునే వ్యవహారం కాకుండా ముందుగానే వాడుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మీరు వాడుతున్న షుగరు, బీపీ, గుండె జబ్బు అన్ని మందులతో పాటు దీన్ని కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి హాని లేని వ్యవహారం.
ఎన్నాళ్ళు వాడాలి సార్ ఇది?
ఇది 3 నెలలు వాడాలి.
3 నెలలు.
తర్వాత కొంతమంది ఇది వాడి వాళ్ళ యొక్క అనుభవం ఏం చెప్పారంటే, ఇంతకుముందు పేపర్లో హెడ్లైన్ చదివేవాడిని, ఆ లోపల చిన్న అక్షరాలు కనపడే కాదు. ఈ డీమ్యాక్లో 3 నెలలు వాడాను, వాడిన తర్వాత చిన్న అక్షరాలు కూడా చదవగలుగుతున్నాను, అంత బాగా మెరుగుపడింది నా కంటి చూపు అని చెప్పి ఆనందంతో చెప్తా ఉన్నారు.
వావ్! Very nice.
దీన్ని షుగర్ ఉన్న వాళ్ళే కాకుండా మరికొన్ని ప్రయోజనాలు ఉన్నాయి డీమ్యాక్యులాకి. ఇవాళ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ మొత్తం మనం ఈ ఫోన్లకి, సెల్ ఫోన్లు, వాట్సాప్కి అంకితమే కదా.
అవును.
తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళేమో ల్యాప్టాప్లు, కంప్యూటర్లు.
ల్యాప్‌టాప్స్.
ఈ ఉపకరణాల నుంచి, ఈ సెల్ ఫోన్ నుంచి నీలి కిరణాలు, బ్లూ లైటు, బ్లూ రేస్ వస్తుంది.
రేస్. అవును.
అది మన కంటికి హాని కలిగిస్తుంది. ఇంతకుముందు మేము చదువుకునే రోజుల్లో స్కూల్ పిల్లల్లో క్లాసులో ఒకడో ఇద్దరో కళ్ళజోడు పెట్టుకునేవాడు.
అవును. ఇప్పుడు అందరికీ వచ్చేసాయి.
ఇప్పుడు పిల్లలు చిన్న చిన్న గుంటలు స్కూల్లో సగం మంది కళ్ళజోళ్ళు వచ్చేసినాయి.
పిల్లలకి కూడా. అవును. అవును.
ఎందుకు వచ్చినాయి?
ఫోన్స్ ఇవన్నీ వాడడం ఎక్కువగా.
ఫోన్లు. తర్వాత తల్లి పిల్లాడు వంట చేసుకొని ఇట్లేదు, ఏడుస్తున్నాడు, మారాం చేస్తున్నాడని ఫోన్ ఇచ్చుకో ఆడుకో, గేమ్స్ ఆడుకో అని ఇస్తున్నారు.
ఫోన్ ఇచ్చేయడం. కంట్రోల్ చేయడానికి. అవును.
తర్వాత పిల్లాడు స్కూల్కి వెళ్ళి వచ్చాక హోంవర్క్ చేయమ్మా అంటే నాకు సెల్ ఫోన్ ఇవ్వు, నువ్వు సెల్ ఫోన్ ఇస్తే నేను హోంవర్క్ చేస్తా అంటాడు.
హ్మ్. <laughs> హ్మ్. అవును.
ప్రతిదానికి లింక్ పెట్టేస్తా. చిన్న పిల్లలకి మనం సెల్ ఫోన్ ఒక దానికి అడిక్ట్ అయిపోయారు, ఇక అదే సర్వం అయిపోయింది.
అవును. అవును.
ఇంకొంతమంది పిల్లలు అయితే రాత్రి అర్ధరాత్రి 1 గంట దాకా చూస్తుంటారు.
అవును.
కొంతమంది పిల్లలు తల్లి తండ్రికి పడుకోండి అంటే లైట్ తీసేస్తారు.
హ్మ్.
లైట్ తీసేసి దుప్పటి ముసుగెట్టుకుని ఆ చీకట్లో సెల్ ఫోన్ చూస్తుంటారు, మెసేజ్లు పంపుతుంటారు, చూస్తుంటారు. అది చాలా డేంజర్.
అవును.
మనం లైట్ ఉండగా చూడాలి కానీ చీకట్లో సెల్ ఫోన్ చూడటం వల్ల ఈ బ్లూ కిరణాల వల్ల ఎంతో నష్టం జరుగుతుంది.
హ్మ్.
ఈ ఎక్కువగా సాఫ్ట్వేర్ వాళ్ళు పాపం ఇంతకుముందు ఆఫీస్కి వెళ్తే కొంత పరిమితంగా పనిచేసేవారు.
హ్మ్.
వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి రెట్టింపు లోడ్ వేసేసారు.
అవును. అవును.
కంపెనీలో వాళ్ళు తెలివిగల వాళ్ళు, నువ్వు ఇంటికాడ కూర్చొని పని చేయంటున్నారు, అక్కడ చేసే పని కంటే రెట్టింపు లోడ్ వేసేసారు.
హ్మ్. <chuckles> అవును.
ఇక ఈడు శనివారం ఆదివారం కూడా ఇంట్లో కూర్చొని పని చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అట్లా 12 గంటలు 16 గంటలు ఈ
కంటిన్యూయస్‌గా.
కూర్చొని ల్యాప్టాప్లు చూస్తుంటే ఈ బ్లూ కిరణాల వల్ల హాని కలుగుతుంది, దెబ్బ తగులుతుంది.
కళ్ళు దెబ్బతింటాయి.
దాన్ని వైద్య పరిభాషలో కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అని పేరే పెట్టారు.
హ్మ్. ఓహ్!
అలాంటి వాళ్ళు ముందు జాగ్రత్తగానే కంటి చూపు మందగించకుండానే ముందు జాగ్రత్తగా ఈ ఎక్కువ కాలము ఎక్కువ సమయం ల్యాప్టాప్లు, ట్యాబులు, సెల్ ఫోన్ ఉపయోగించే వాళ్ళు ముందుగానే డీమ్యాక్యులా అనేది ఓ 3 నెలలు వాడితే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది.
హ్మ్. వాడొచ్చు. హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా కొంతమందికి కళ్ళలో నీరు ఉత్పత్తి కాదు, కళ్ళు పొడిగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కళ్ళు పొడిగా ఉన్నా కొంతమందికి ఊరికే కళ్ళంటే నీరు కారిపోతుంటుంది.
అవును.
కళ్ళంటే నీరు ఎక్కువ కారినా పొడిగా ఉన్న అలాంటి వాళ్ళకు కూడా ఈ డీమ్యాక్యులా బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇంకా కొంతమంది కళ్ళు ఎర్రబడిపోతుంటాయి, ఊరికూరికే ఎర్రబడిపోతుంటాయి, కళ్ళు దురదగా ఉంటుంది, అలాంటి వారికి కూడా ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సరే, వృద్ధాప్యం వచ్చేసరికి శుక్లాలు వస్తాయి.
అవును.
అట్లాగే ఈ కంటి లోపల ఉండే ద్రవము యొక్క పీడనం పెరిగితే దాన్ని నీటి కాసులు గ్లకోమా అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ నీటి కాసులు ఈ శుక్లాలు త్వరితగతిన రాకుండా కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే.
అంటే ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఏ రకమైన కంటి సమస్య ఉన్నా ముందు జాగ్రత్తగా డీమ్యాక్యులా వాడుకోవడం మంచిది.
హ్మ్. అడ్వాన్స్డ్‌గా ఏది రాకుండా.
షుగర్ ఉన్నవాళ్ళు, అట్లాగే బీపీ ఉన్నవాడికి కూడా కంటిలో మార్పులు వస్తాయి.
హ్మ్. అవును.
కనుక షుగరు, బీపీ, గుండె జబ్బులు ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఎక్కువసేపు మనం ఈ ట్యాబులు, ఉద్యోగరీత్యా ఉద్యోగస్తులు కూడా ట్యాబ్ మీద పనిచేయాల్సి వస్తుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళు ముందు జాగ్రత్తగా ఒక 3 నెలలు వాడేస్తే హాయిగా మనం మన కంటి చూపుని కాపాడుకున్న వాళ్ళు అవుతాం.
కాపాడుకోవచ్చు.
ఇది లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. మనం అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు, లేదా కంపెనీ వారి వెబ్సైట్ ఉంది www.leehealthdomain.com అని, దాంట్లో ఆర్డర్ పెట్టచ్చు. లేదా ఒక 3 ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేసి కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. 9100107481, 9100107481, 8977030218, 9502897374. నేను చెప్పిన వెబ్సైటు, ఈ ఫోన్ నంబర్లన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి, లేదా మీరు డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళినా కూడా ఉంటుంది. కనుక కంటిలో ఉండే అన్ని సమస్యలకు ఏకైక పరిష్కార మార్గము, ప్రకృతి ప్రసాదించిన వరము, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. దీంట్లో తయారీలో కానీ నిల్వ ఉంచడానికి కానీ రసాయనాలు వినియోగం అనేది లేదు. రసాయన రహిత హెర్బల్ డి మ్యాక్యులా, మన కంటిని కాపాడే దేవుడిచ్చిన వరము D macula.
వరం. So ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే వెబ్సైట్ లింక్ కూడా ఉందో ఒకసారి చెక్ చేయండి. సార్, చక్కటి ఉపాయం అయితే చెప్పారు కంటి సమస్యలకి. ధన్యవాదాలు సార్.